అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. శని చంద్రుల కలయిక వల్ల కలిగే విధ్వంసకరమైన విషయోగం ఈ రాశిలో జరగబోతుంది. ఫలితంగా కుంభరాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీ ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుంది. మనసులో నిరాశ నిస్పృహలు కలుగుతాయి. మితిమీరిన ఖర్చు కారణంగా మనసు ఆందోళన చెందుతుంది. వైవాహిక జీవితంలో సమస్యలు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులతో ఒక విషయం మీద విభేదాలు తలెత్తుతాయి. తెలియని భయం కారణంగా మనసు ఆందోళన పడుతుంది. కొన్ని విషయాల్లో మీకు అపజయం ఎదురవుతుంది. కుటుంబ విషయాలపై అనాసక్తితో ఉంటారు. గృహంలో మార్పులు జరిగే అవకాశం ఉన్నాయి. తలచిన కార్యాలు ఆలస్యంగా నెరవేరుతాయి. కొన్ని కార్యాలు విధిగా రేపటికి వాయిదా వేసుకుంటారు. స్త్రీలతో జాగ్రత్తగా ఉండుట మంచిది. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. బంధుమిత్రులతో జాగ్రత్తగా మెలగడం మంచిది. ఆకస్మిక కలహాలకు అవకాశం ఉంటుంది. ధన నష్టాన్ని అధిగమించడానికి రుణ ప్రయత్నం చేస్తారు. కుటుంబ విషయాల్లో మార్పులు ఉంటాయి. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించబడవు. మానసిక ఆందోళనతో ఉంటారు. కుటుంబంలో మార్పును కోరుకుంటారు. ప్రతి చిన్న విషయంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. మీ అదృష్ట రంగు వెండి మరియు తెలుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.